గ్యాస్ట్రిక్ ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇన్స్టాంట్గా ఈ ప్రాబ్లమ్ని వెంటనే క్యూర్ చేసుకోవచ్చు. ఈ ప్రాబ్లమ్ నుంచి బయటపడడానికి ఒక మంచి హోమ్ రెమెడీ ఉంది. మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే మన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ తగ్గించుకోవచ్చు అంటున్నారు Subha Ayurveda నుంచి శుభలక్ష్మి గారు. అసలు ఈ ప్రాబ్లం నుంచి మనం ఎలా బయటపడతామో, ఏం ఇంగ్రీడియంట్స్ మనం ఇంట్లో వాడతామో తెలుసుకుందాం మేడంతో. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మేడం, gastric problems కామన్గా చాలామంది ఇప్పుడు ఫేస్ చేస్తున్న పెద్ద ప్రాబ్లం. సో ఈ ప్రాబ్లం కామన్గా అందరికీ రావడానికి గల రీజన్స్ ఏంటి?
ఇప్పుడు మనకి ఇప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం గురించి మీరు అడుగుతున్నారు సార్. నిజంగా చాలామంది చిన్న పిల్లల నుండి పెద్ద పిల్లల వరకు ఈ సమస్య లేని వారు అంటూ లేరు. ఎందుకు అంటే దీనికి చాలా కారణాలు ఉన్నాయి.
Okay ma'am.
So first వచ్చేసి మనకి నీరు. నీరు సరిగ్గా సమతుల్యమైన నీటిని మన శరీరానికి అందించకపోవడం. సో అలాగే సరైన మంచి ఆహారాన్ని తీసుకోకపోవడం, మళ్ళీ ఫ్రూట్స్, ఆకుకూరలు సమయానికి తినకపోవడం, అంటే సరైన సమయానికి. సో ఉద్యోగస్తులైతే సమయానికి తినరు, టైము మేనేజ్మెంట్ సరిగ్గా చేయలేకపోతారు. పిల్లలు చదువుకునే సమయంలో స్ట్రెస్ తోటి, ఆందోళనతోటి ఏం చదువుతాం, ఏం చదవలేకపోతున్నాం, ఎవరితో మాట్లాడాలనే ఉద్దేశంతో వాళ్ళు స్కిప్ చేస్తారు. ఇంకా యుక్త వయసు పిల్లలైతే ఈ ఫుడ్డే మెయిన్, అంటే సరైన సక్రమైన సమయానికి ఫుడ్ తీసుకోకపోవడం, సరైన వాటర్ని శరీరానికి అందించకపోవడం, అలాగే జంక్ ఫుడ్స్ మనకి నచ్చినవి రోడ్డు మీద ఏం దొరికితే అది తినేయటం, Biryani అని, మసాలాలని, ఆయిల్స్ మరిగించిన ఆయిల్ తోటి మళ్ళీ అదే తయారు చేస్తున్న రెసిపీస్ని మనం తెచ్చుకోవడం, బిజీ లైఫ్
Yes ma'am. బిజీ లైఫ్ కదా మేడం. బిజీ లైఫ్లో చాలామంది ఫాస్ట్ ఫుడ్స్కి అలవాటు పడి అవే తింటున్నారు.
తింటున్నారు. సో ఇంట్లో అమ్మ చేసింది నచ్చదు, సో బయట నుంచి ఆర్డర్ పెట్టుకుంటేనే మనకి ఇష్టపడుతున్నాం. సో వాళ్ళు దాచి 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 మరిగించి మరిగించి వాటిని మనకి ఇస్తూ ఉంటారు. టే చూడటానికి రూపానికి టేస్ట్గా కనబడవచ్చు, కానీ వెంటనే మనకి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. సో ఇందులో భాగంగా ఎలాంటి సమస్యలు వస్తాయి మనకి? ఇలాంటి ఫుడ్ తింటున్నాము, మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాం. అంటే మన చేతిలో ఉంది, మన ఆరోగ్యం మన చేతిలో ఉంది. సో ఇలాంటి ఫుడ్ తినడం వల్ల మనకి గ్యాస్ట్రిక్ సమస్య అనేది చాలా వరకు వస్తుంది. ఇంకా పెద్దవాళ్ళకి వస్తాయి, కూర్చుంటున్నారు, వాళ్ళకి కూడా ఏదో ఒకటి ఇన్స్టెంట్గా తయారు చేసి పెట్టేస్తున్నారు.
Okay ma'am.
So వాళ్ళు కూర్చొని ఉండడం వల్ల, వ్యాయామం లేకపోవడం వల్ల, సో ఇవన్నీ కారణాలు మనకి గ్యాస్ట్రిక్ సమస్యకి. అంటే వ్యాయామం కూడా గ్యాస్ట్రిక్ సమస్యకి కారణమా అంటే కారణమే. సో వ్యాయామం శరీరాన్ని కదిలించాలి, తినే ఆహారాన్ని.
Okay ma'am.
ఇంకా ముఖ్యంగా బాగా నమిలి తినటం లేదు ఆహారాన్ని, అంటే ఇచ్చిన ఆహారాన్ని మింగేస్తున్నారు, తొందరగా టైం లేదని చెప్పి గబగబా అన్నీ కలుపుకొని తినటం, నమిలి తినడం. నమిలి తినాలి అంటే బాగా ఉడికించాలి, ఉడికే వరకు కూడా మనం ఆగట్లేదు. సో ఇలాంటివన్నీ చేసి తినడం వల్ల మనకి గ్యాస్ట్రిక్ సమస్య వస్తుంది.
Okay ma'am.
So దాంట్లో భాగంగా ఏముంటాయి లక్షణాలు? సో ఇంకా ఇంకా దీనికి కారణాలు ఏమై ఉండొచ్చు అంటే, సో మనకి అల్సర్స్, ఆ తర్వాత ఈ షుగరు, బీపీ ఇట్లా ఉండడం వల్ల కూడా ఈ వాళ్ళకి కొంచెం అరుగుదల తక్కువ అవుతుంది. సో ఎందుకంటే శరీరంలో కొన్ని అవయవాలు సక్రమంగా పనితీరుని అందించలేకపోవడం, జీర్ణ వ్యవస్థ కొంచెం దెబ్బతిని, సో లివర్ ఫంక్షనింగ్ కరెక్ట్గా లేకపోవడం, ఇవన్నీ కూడా ఒక కారణం గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి. సరే, అంటే ఏంటి లక్షణాలను ఎలా గుర్తించవచ్చు, ఏమేమి వస్తాయి అనుకుంటే, కడుపు ఉబ్బరంగా కనబడడం, కడుపులో నొప్పిగా అనిపించడం, వాంతి అనిపించడం, తేనుపులు రావడం, పుల్లటి తేనుపులు రావడం, సో ఎక్కిళ్ళు రావడం, సో ఇవన్నీ కూడా ఇబ్బందిగా అనిపిస్తాయి. ఒక్కోసారి మోషన్ వచ్చినట్టు ఉంటుంది, రాకపోవడం, ఇలా అన్ని రకాలుగా ఈ లక్షణాలు కనబడుతూ ఉంటాయి. తర్వాత కళ్ళు తిరిగినట్లు కూడా అనిపిస్తుంది. అసలు తేనుపులు ఏది తింటే అదే మోషన్ రూపంలో అవ్వడం, అరుదు ఫుడ్ పాయిజన్ అవ్వడం, ఫుడ్ వల్ల కూడా వేరే రకరకాల ఫుడ్ తినడం వల్ల ఫుడ్ పాయిజన్ అవుతూ ఉంటుంది. సో అది కూడా ఒక కారణం. ఇవన్నీ కూడా పేగులు వా ఆ లోపల వాపుని ఏర్పాటు జరగడం వల్ల. ఇంకొక ముఖ్య కారణం ఏంటంటే మన పేగుల్లో బ్యాక్టీరియాని నశింపజేయడం అనేది మనం చేయటం లేదు.
Okay ma'am.
ఎందుకంటే రకరకాల ఆహారం తింటున్నాం కాబట్టి ఆ ఇన్ఫెక్షన్ ఏర్పడడం ఇన్ఫెక్షన్ ఏర్పడడం ఆ ఇన్ఫెక్షన్ కూడా మనం కంట్రోల్ చేసుకోవాలి. సో వీటన్నింటికి మనము రకరకాల మందులు తీసుకోవడం వల్ల కూడా gastric problem అనేది వస్తుంది. ఏంటంటే దీర్ఘకాలిక వ్యాధులతోటి మెడిసిన్స్ని మనం తీసుకుంటూ ఉంటాం. సో ఇవన్నీ కారణం అవుతున్నాయి. మెడిసిన్స్ హాస్పిటల్కి వెళ్తే ఏదో సిరప్ టానిక్ ఏదో ఇస్తున్నారు, వస్తున్నాం, చేస్తున్నాం, అంతవరకే. మళ్ళీ ప్రాబ్లం వస్తే మళ్ళీ వెళ్తున్నాం. సరే, ఎమర్జెన్సీ ఫస్ట్ ఎయిడ్ లాగా మన ఆయుర్వేదంలో ఇంటి ఒక ఐటమ్స్తో వంటింటి మెడిసిన్ శాల నుండి మనం కొన్ని సేకరించి ఎప్పటికప్పుడు మనం వాటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పూర్తిగా నివారించడానికి, కంట్రోల్ చేసుకోవడానికి మనకి మన ఇంట్లోనే చాలా ఐటమ్స్ మన అందుబాటులో ఉన్నాయి. వాటితో మనం ఒక రెసిపీని చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు కొన్ని ఇంగ్రీడియంట్స్ని మీకు పరిచయమైన ఇంగ్రీడియంట్స్నే మీ దగ్గరికి తీసుకొచ్చాం. సో ఫస్ట్ నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను పసుపుతోటే. సో పసుపు శుభకరమైనది, యాంటీబయాటిక్, ఇది చాలా రకాల ఇన్ఫెక్షన్స్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇక్కడ నిమ్మ తొక్కల పొడి ఉంది. సో ఈ నిమ్మ తొక్కల పొడి కూడా మనకి నిమ్మకాయ ఉంటే పిండుకోండి. సో ఈ రెసిపీ చేస్తున్నప్పుడు నిమ్మ తొక్కల పౌడర్ ఉంటే వేసుకోండి. అలాగే తులసి ఆకులు, యాలకులు, అల్లము, లైట్గా ఉప్పు కూడా పెట్టాను. దీని ఉపయోగం ఏంటో చెప్తాను. ఇక్కడ ఉన్న రెసిపీస్ ఏమేమి ఉన్నాయో మీకు ముందు పరిచయం చేస్తాను, వీటితో మనం ఎలా చేయాలో చెప్తాను. అలాగే మనకి ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఉంది. దాల్చిన చెక్క ఉంది, అవునా? ఇక్కడ మిరియాలు ఉన్నాయి మనకి, చూడండి మిరియాలు అందరికీ పరిచయమైనవి. అలాగే వామ్ ఉంది, అట్లానే జీలకర్ర, జీలకర్ర కూడా మనకి ఉంది. వీటన్నిటితోటి మనము ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా రోజు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నా లేకపోయినా తరచూ తీసుకుంటూ ఉంటుంటే సో మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఎలాగా అంటే ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి, పూర్తిగా గుప్పెడు తులసాకులు తీసుకోండి, ఒక స్పూను పసుపు వేయండి, ఒక చిటికెడు అంటే ఒక గ్లాస్కి ఒక చిటికెడు మిరియాలు, ఒక రెండు మిరియాలు, చిటికెడు వాము, చిటికెడు జీలకర్ర, ఒక దాల్చం, ఒక యాలకు, ఇంకా దీంట్లో కొన్ని వేసుకోవచ్చు, లవంగా ఒకటి వేసుకోవచ్చు, ఒకటి కానీ రెండు కానీ. సో అల్లం చెక్క చిన్నది వేసుకోవచ్చు, లేదు సొంటి ఉంటే సొంటి వేసుకోవచ్చు. వీటన్నింటినీ కూడా మరిగించండి. మరిగించడం అంటే ఒక పొంగు రాగానే దించడం కాదు, ఒక గ్లాస్ వాటర్ని హాఫ్ గ్లాస్ వచ్చే వరకు మరిగించాలి.
ఓకే.
దాన్ని దించి గోరువెచ్చగా ఉండగానే వడకపెట్టి గోరువెచ్చగా ఉన్న దాంట్లో హనీ వేసుకోవచ్చు. కొంతమంది వేసుకుంటామంటే షుగర్ అంటే స్కిప్ చేయొచ్చు.
Okay ma'am.
So దాంట్లో ఉప్పు వేసుకోవచ్చు, కళ్ళుప్పు. ఇక్కడ నీకు సాల్ట్ పెట్టాను, కళ్ళుప్పు ఒక్క రెండు వేసుకొని వెంటనే మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి ఉపశమనం వచ్చేలాగా. ఎప్పుడూ కూడా మెడికేషన్ తీసుకు ఎక్కువ మెడికేషన్ తీసుకున్న వాళ్ళకి, తేనుపులు వస్తున్నాయి, అరుగుదల లేదు అనే వాళ్ళకి ఈ రెసిపీ చాలా ఉపయోగపడుతుంది. ఇది రెసిపీ కాదు, కషాయము, మీకు సర్వరోగ నివారణగా ఉపయోగపడుతుంది.
Okay
సో ఇది చాలా చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఏమేమి పనిచేస్తాయంటే throat infection.
okay ma'am.
So పాటలు పాడాలనుకునే వాళ్ళకి గొంతు బాగాలేదంటే తరచూ ఇది తీసుకుంటే కూడా మంచి గాత్రం వస్తుంది.
Okay ma'am.
So ఇవన్నీ కూడా లోపల ఆ బ్యాక్టీరియాని నశింపచేసి గుడ్గా ఉంచేటట్లు చేస్తుంది. సో ఇంకొకటి ఏంటంటే, ఇది మనం గ్యాస్ట్రిక్ చెప్తున్నాం కదా కషాయము, సో అన్నింటికి బాగా పనిచేస్తాయి. ఈ పసుపు కూడా బాడీలోకి వెళ్తుంది కాబట్టి బాడీలో పెయిన్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది.
Okay ma'am.
So ఇట్లాంటివన్నీ షుగర్ని కంట్రోల్ చేస్తుంది, జీరా, వాము బీపీని కంట్రోల్ చేస్తుంది. సో లివర్ని ప్యూరిఫై చేస్తుంది. ఎందుకంటే లే ఫ్యాటీ లివర్ అట్లా ఉన్నది అంటే ఎక్కడ మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది, లివర్ ఫంక్షనింగే కదా మన ప్రాబ్లం వచ్చింది, అక్కడే కదా మనం తినే ఆహార పదార్థాలన్నీ మంచిగా తయారవ్వాలి.
Yes ma'am.
సో ఈ ఈ కషాయంతో పాటు ఇంకొక చిట్కా ఏంటంటే, కడుపు నొప్పి వచ్చేస్తుంది, మమ్మీ మమ్మీ నాకు అర్జెంట్ కడుపులో నొప్పి వచ్చేస్తుంది, విపరీతంగా నేను తట్టుకోలేకపోతున్నాను అంటే ఎమర్జెన్సీగా మీరు చిటికెడు సాల్ట్, చిటికెడు జీలకర్ర సో నోట్లో వేసుకొని కస ఏదైతే రసం వస్తుందో రసాన్ని మాత్రం మింగండి, ఆ పిప్పిని బయటకు ఉమ్మేయండి, చిటికలో మాయమైపోతుంది.
వదిలేసారు. Okay madam.
చాలా స్పీడ్గా మీకు ఆ పెయిన్ రిలీఫ్ వచ్చేస్తుంది.
మేడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్కి ఒక మంచి రెమెడీ ఏదైతే సొల్యూషన్ కూడా చెప్పారో, దాంతోపాటు ప్రేక్షకులకు స్టమక్ పెయిన్ వస్తే సాల్ట్ అండ్ జీలకర్ర రెమెడీ చాలా చక్కగా వివరించారు.
జే.
Thank you ma'am.